పన్నెండు కోట్ల నిధులతో సూళ్లూరుపేట నియోజకవర్గం అభివృద్ధి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి దిశగా అడుగులు వేస్తోందని మాజీ ఎంపీ, తెలుగుదేశం పార్టీ సూళ్లూరుపేట నియోజకవర్గం ఇన్ఛార్జి నెలవల సుబ్రహ్మణ్యం అన్నారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది సమయంలో నారా చంద్రబాబు నాయుడు ఇరవై నాలుగు వేల కిలోమీటర్లు దాదాపు తొమ్మిది వేల కోట్లతో సీసీ రోడ్స్ వేశారని, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కనీసం ఒక్క మీటర్ కూడా సీసీ రోడ్డు వేయలేదని నెలవల సుబ్రహ్మణ్యం అన్నారు. సూళ్లూరుపేట నియోజకవర్గంలోని ఒక్కో మండలానికి రెండు కోట్ల చొప్పున మొత్తం పన్నెండు కోట్ల నిధులతో సీసీ రోడ్లు, సీసీ డ్రైన్స్, మౌలిక వసతులతో అభివృద్ధి చెందుతుందని అన్నారు. మత్స్యకారులకు జీవనాధారం పులికాట్ సరస్సు పూడిక తీసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో జిల్లా కలెక్టర్ నూట డెబ్బై తొమ్మిది కోట్లు మంజూరు చేశారని, త్వరలో పులికాట్ సరస్సు పూడిక తీసే పనులు ప్రారంభిస్తామని తెలిపారు. అటు అభివృద్ధి, ఇటు సంక్షేమం మరియు సూపర్ సిక్స్ పథకాలు అమలు చేస్తూ రాష్ట్రంలో శాంతియుత అన్నదాతల ప్రభుత్వం కొనసాగుతుందని తెలిపారు.
మరి అందరికీ నమస్కారం. మరి ఈరోజు సూళ్లూరుపేట నియోజకవర్గంలో మండలానికి రెండు కోట్ల చొప్పున పన్నెండు కోట్ల రూపాయలు సీసీ రోడ్లైనా లేదా డ్రైన్లైనా ఆయా గ్రామాల్లో మౌలిక వసతులు ఏర్పాటు చేసేదానికి చంద్రబాబు నాయుడు గారు మంజూరు చేశారు. గతంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఈ రాష్ట్రంలో ఇరవై నాలుగు వేల కిలోమీటర్లు సుమారు తొమ్మిది వేల కోట్ల రూపాయలతో ఇరవై నాలుగు వేల కిలోమీటర్లు సీసీ రోడ్లు వేసిన ఘనత అటు ఎస్సీ కాలనీ కానీ, ఎస్టీ కాలనీ కానీ, బీసీ కాలనీలో కానీ, గ్రామాల్లో కానీ ఇరవై నాలుగు వేల కిలోమీటర్లు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సిమెంట్ రోడ్లు వేశారు. ఈరోజు మళ్ళీ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు వేశారే కానీ పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఒక్క మీటర్ కూడా సిమెంట్ రోడ్డు ఇలా ఈ వైసీపీ ప్రభుత్వం. ఒక్క మీటర్, ఒక్క మీటర్ అంటే ఒక మీటర్. మళ్ళీ తిరిగి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన దానివల్లనే ఈరోజు మళ్ళీ మండలానికి రెండు కోట్ల చొప్పున నిధులు మంజూరు చేశారు ఎన్ఆర్జీఎస్ ద్వారా.
ఎందుకు చెప్తున్నామంటే అభివృద్ధి అనేది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలోనే జరుగుతుంది. అభివృద్ధి శూన్యం వచ్చి వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో జరిగింది. మరి నిన్నటి రోజున కలెక్టర్ గారు నూట డెబ్బై తొమ్మిది కోట్లు అంతేనా నూట డెబ్బై తొమ్మిది కోట్లు మత్స్యకారులకి పూడిక తీసేదానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క షేర్ ధనంతో మంజూరైందని చెప్పని తెలిసింది. ఇది కూడా చాలా హర్షించదగ్గ విషయం. మత్స్యకారు సోదరులకి ప్రథమ జీవనాధారం పులికాట్ సరస్సు. ఆ పులికాట్ సరస్సుని పూడిక తీసేదానికి నూట డెబ్బై తొమ్మిది కోట్లు మంజూరు చేయడం, ఇది కూడా చంద్రబాబు నాయుడు గారికి మత్స్యకారు సోదరుల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ రాష్ట్రంలో అటు అభివృద్ధిని ఇటు సంక్షేమాన్ని రెండును కూడా సమపాళ్ళుగా తీసుకుపోయే ఘనత, పరిపాలన దక్షత నారా చంద్రబాబు నాయుడు గారికి ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తూ, ఈ రాష్ట్రంలో సుమారు పది లక్షల కోట్ల రూపాయలు పది పదకొండు లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి ఈ రాష్ట్రం ఆర్థికంగా ఇరవై సంవత్సరాలు వెనక్కిపోయేటప్పుడు చేసిన వైసీపీ నాయకులకు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు తీసుకునే నిర్ణయాలు వాళ్ళకి రుచించడం లే. మరి ఎలక్షన్ మేనిఫెస్టో ప్రకారం చెప్పిన సూపర్ సిక్స్ అన్నీ తూచా తప్పకుండా అమలు పరుస్తాడని చెప్పని ఒక దృఢ విశ్వాసం మా అందరిలో ఉంది. చేస్తాడు కూడా చంద్రబాబు నాయుడు గారు. మరి వీళ్ళప్పుడే ఇంకా సూపర్ సిక్స్ కార్యక్రమాలు, తల్లికి వందనం అయితేమి, ఆడబిడ్డ నిధి అయితేమి, అదేవిధంగా గ్యాస్ సౌకర్యం అయితేమి, బస్సు ఉచిత బస్సు సౌకర్యం అయితే ఇవన్నీ ఇంకా చేయలేదని చెప్పని గగ్గోలు చేసేస్తూ ఉన్నారు ప్రతిపక్ష నాయకులు.
ఆ విధమైన ఆవేశమైన నిర్ణయాలు తీసుకొని ఈ రాష్ట్రం అధోగతి పాలైపోయింది వైసీపీ ప్రభుత్వంలో, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో. ఆశితూసి ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, ఈ రాష్ట్ర సంక్షేమం కోసం, ఈ రాష్ట్రంలో ఉన్న బలహీన వర్గముల కోసం ఎలాంటి కార్యక్రమాలు రూపొందిస్తే బాగుంటుందని చెప్పని ఆలోచన చేసే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పని కూడా తెలియజేస్తూ, మరి ఈరోజు రాష్ట్రంలో ఒక శాంతియుత ప్రభుత్వం, సుభిక్షమైన ప్రభుత్వం, బడుగుల ప్రభుత్వం, అన్నదాతల ప్రభుత్వం కొనసాగుతూ ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా వాళ్ళ వాళ్ళ పనుల్లో వాళ్ళు నిమగ్నం అయి ఉన్నారు. మరి ఏదేమైనా అభివృద్ధి ప్రదాత నారా చంద్రబాబు నాయుడు గారిని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై చంద్రబాబు.